మనము పల్లీలు గోంగూర చట్నీ తయారు చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు గోంగూర, పల్లీలు, ఎండుమిర్చి, తాలింపు గింజలు, కలేమాకు, తెల్లగడ్డ, ఉల్లిపాయ. ఇప్పుడు దీన్ని మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనము చట్నీ తయారు చేసుకుందాం, గోంగూర చట్నీ. ముందుగా స్టవ్ వెలిగించుకుందాము. ఒక కడాయి పెట్టేసుకుందాము. ఇందులో మనము ఎండుమిర్చి ఫ్రై చేసుకుందాము ముందు. ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసేసుకుందాము. ఇప్పుడు మంచిగా ఫ్రై చేసుకుందాము. ఈ ఫ్రై అయినాయండి. ఇప్పుడు వీటిని దింపి మనము పక్కన పెట్టుకుందాము. మనం పల్లీలు కూడా ఫ్రై చేసుకుందాము. పల్లీలు కూడా వేగినాయండి. వీటిని కూడా మనము దింపేసి పక్కకు పెట్టేసుకుందాము. మనము గోంగూర కూడా ఫ్రై చేసుకుందాము. ఆయిల్ వేసుకుందాము. కూడా మంచిగా ఫ్రై అవనిద్దాం. ఇది కూడా ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం దీన్ని కూడా దింపేసి పక్కకు పెట్టుకున్నాము. మిక్సీ పట్టుకున్నాము. ఎండుమిరపకాయలు వేసేద్దాము. ఇందులో పల్లీలు, కొన్ని ఉల్లిపాయలు, ఇందులో కొంచెం ఉప్పు. మనం ఈ మిక్సీ పట్టిన తర్వాత ఇందులోనే గోంగూర కూడా వేసుకొని మనం మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకోవాలా. దీన్ని ఇప్పుడు మనము తాలింపు వేసుకుందాము. తాలింపు వేసుకుందాము. సరిపడా ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ వేడైందండి. ఇందులో ఆనియన్స్ వేసుకుందాము. ఇందులో తాలింపు గింజలు మనము కచ్చాపచ్చాక దంచుకొని తెల్లగడ్డలు కూడా తాలింపులు వేసుకోవాలి. ఇందులో ఎండుమిర్చి మంచిగా కలుపుకుందాము. ఇందులో కొంచెము కరివేపాకు వేసుకుందాము. అది తాలింపు వేగిందండి. ఇందులో మనం పచ్చడి వేసేసుకుందాము. మనం అయిపోయిందండి. దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. రుచికరమైన పల్లీలు గోంగూర పచ్చడి రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.